పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం. త్వమక్షరం పరమం వేదితవ్యం త్వమస్య విశ్వస్య పరం నిధానం త్వమవ్యయః శాశ్వతధర్మగోప్తా సనాతనస్త్వం పురుషో మతో మే. ఓ శ్రీకృష్ణ, నీవు తెలియదగినటువంటి సర్వోత్తమ అక్షర పరబ్రహ్మవి. నువ్వు ఈ జగత్తుకంతటికీ గొప్ప ఆధారభూతుడివి. నువ్వు నాశనము లేనటువంటి వాడివి. శాశ్వతమైన ధర్మాన్ని కాపాడుతావు. నీవు పురాణ పురుషుడివి అని అర్జునుడు పరమాత్మని స్తోత్రం చేస్తున్నాడు. ఆ విశ్వరూప దర్శనం అవగానే ఆ శ్రీ అర్జునుడి ఆనంద బాష్పాలతోటి ఏ విధంగా ఎక్కడి నుంచి ఎటువంటి స్తోత్రం చేయాలో తెలియక మాటలు రాక తడబడుతూ అటువంటి సమయంలో అర్జునుడు మాట్లాడుతున్నటువంటి విషయం ఇక్కడ. శాశ్వత ధర్మగోప్త అంటే ధర్మము శాశ్వతమైనది అని అర్థం. ఇది ఏ కాలంలోనూ నశించదు. దేశకాల పరిస్థితులలో దానికి ప్రచారం తగ్గవచ్చేమో కానీ ధర్మము మాత్రము ఎట్టి పరిస్థితుల్లోనూ నశించదు. సూర్యుడు ఉదయించడం ధర్మం. మన ఇంట్లో చీకటి గదిలో తలుపులు వేసుకుని పడుకుంటే వెలుగు మనకు కనిపించకపోవచ్చు, కానీ సూర్యోదయం ఆగలేదు కదా. ఈ భూమి అక్షరం. మనకులాంటి జీవులు ఎన్నో పుడుతూ ఉంటాయి, పోతూ ఉంటాయి, కానీ భూమి శాశ్వతం. కానీ ఈ భూమి లేదా ప్రకృతి కూడా భగవంతుని అధీనంలోనే ఉంటాయి. Bhagavad Gita refined science, crystal clear science. అది తెలుసుకోవడానికి అర్హత, యోగ్యత ఉండాలి. భగవంతుడి ముందర శ్లోకంలో తెలియజేసినట్లుగా అవజానంతి మాం మూఢాః, ముందర అధ్యాయాల్లో చెప్పినట్లుగా మూఢులు మూఢులు లేదా మూర్ఖులు భగవానుని గురించి తెలుసుకునే ప్రయత్నం చేయరు. అది వారి అజ్ఞానం. ఏదో మెట్ట వేదాంతం చెప్పి తప్పించుకుంటూ ఉంటారు. ధర్మము తగ్గినప్పుడు సాక్షాత్తు భగవానుడు కానీ మహనీయులు కానీ అవతరించి దాన్ని మళ్ళీ ఉద్ధరిస్తారు. ధర్మగోప్త అని చెప్పడం వలన ధర్మాన్ని జాగ్రత్తగా రక్షించేవాడు అని అర్థం. కనుక భగవానుడికి అంత ఇష్టమైన వస్తువు అంటే ధర్మాన్ని జనులు అవలంబించినట్లయితే వాళ్ళు తప్పకుండా భగవత్ కృపకు పాత్రులవుతారు. జై గురుదత్త.